జాన్వీ కపూర్ ఇటీవల బాయ్‌ఫ్రెండ్ షిఖర్ పహారియాతో కలిసి అనంత్ అంబానీ రాధిక వివాహానికి హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను కూడా ఆమె షేర్ చేశారు. జూలై పద్దెనిమిదిన ఆమె నీరసంగా ఉండటంతో పాటు అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ఆమె ఫుడ్ పాయిజనింగ్కు గురైనట్టు తెలిపారు. ఇప్పుడు ఆమె కోలుకుని ఇంటికి చేరుకోవడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ విషయాన్ని ఆమె తండ్రి బోనీ కపూర్ వెల్లడించారు. బాయ్‌ఫ్రెండ్ షిఖర్ పహారియా పర్యవేక్షణలో ఉన్నట్టు తెలిపారు. ఎన్టీఆర్, కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కుతున్న దేవర సినిమాలో జాన్వీ నటిస్తోంది. అలాగే రామ్ చరణ్ తదుపరి సినిమాకు కూడా ఆమె ఎంపికైంది. తాజాగా జాన్వీ కపూర్ నాని సినిమాలో కూడా నటించబోతుందని తెలుస్తోంది. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న నాని సినిమాలో జాన్వీ హీరోయిన్ అని వార్తలొస్తున్నాయి. ఇలా తెలుగులో ఒక్క సినిమా కూడా రిలీజ్ అవ్వకుండానే ఆఫర్ల మీద ఆఫర్లు పట్టేస్తోంది ఈ భామ. అయితే ఇప్పుడు జాన్వీ రెమ్యూనరేషన్ గురించి టాలీవుడ్లో చర్చ నడుస్తోంది. సాధారణంగా మన దగ్గర బాలీవుడ్తో పోలిస్తే రెమ్యూనరేషన్లు తక్కువే. ఇక్కడ హీరోయిన్స్కి రెండు కోట్ల కంటే ఎక్కువ ఇవ్వరు. అది కూడా స్టార్ హీరోయిన్ అయితే తప్ప. కానీ బాలీవుడ్లో హీరోయిన్స్కి రెండు కోట్ల నుంచి పది కోట్ల వరకు కూడా ఇస్తారు. జాన్వీ ఏకంగా ఎనిమిది కోట్ల రెమ్యూనరేషన్ డిమాండ్ చేసిందట. అయితే ఇటీవల ఆర్సీ సిక్స్టీన్ సినిమాకు ఎనిమిది కోట్లు చెప్తే బేరసారాలు అన్నీ అయిన తర్వాత మూడున్నర కోట్లకు ఫైనల్ అయిందని టాక్. అసలు ఒక్క సినిమా కూడా టాలీవుడ్లో రిలీజ్ అవ్వకుండా హీరోయిన్కి మూడున్నర కోట్లు ఇస్తున్నారంటే అది కేవలం జాన్వీకే దక్కింది.